ఎందుకు బాప్తీసం తీసుకున్నాము? దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాము? ఎందుకు దేవుని సంఘములో సహవాసం కలిగి ఉన్నాము అనే గుర్తింపు లేక ప్రార్థన దేవుడు వినకపోవడానికి కారణం ఎవరు? మన పక్కోళ్ళ మీద చేస్తాం. నీ వల్లేనండి. ఏంటమ్మా ఏంటి పరిస్థితి అంటే, మా ఆయన నా మాట ఏంటండి, నేను ఎంత ప్రార్థన చేస్తున్నా, మందిరానికి వస్తున్నా, ఆయన వల్లే మా కుటుంబం ఎట్టయిపోయిందండి. ఆయనే కారకుడు, అన్నిటికీ కారకుడు. నా భార్య, నా భర్త, నా పిల్లలండి, నా పెద్ద కుమారుడు వల్ల నా బతుకంత ఎట్టయిపోయిందండి అంటారు. మనలను మనం సరి చేసుకోవడానికి ఇష్టపడం, పక్కోళ్ళ మీద దోషేస్తాం. చూసారా? ఆలోచన చేద్దాం. దేవుని వాక్యం వినడానికి మనమే కారకులమై ఉండాలి. మనం ఆ వాక్యాన్ని గ్రహించి నడుచుకోవడానికి ఇష్టపడాలి. దేవుని స్తోత్రం. ధ్యానించాలి, దేవుని వాక్యమును ధ్యానించాలి, దేవుని కృపను ధ్యానించాలి, దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను ధ్యానించాలి. ధ్యానం అంటే ధ్యానంలో ఎంతసేపు ధ్యానిస్తాం? ధ్యానం అంటే ఎట్లా ఉంటుందండి? వాక్యం వినపడుతుందా తల్లి నీకు అంటే ఎటో పోతుంది కదా మనసు. ఏ ధ్యానంలో ఉన్నావు? కొంతమంది జోక్గా అంటారు, పరధ్యానంలో ఉన్నావా అంటారు. పరధ్యానం అంటే ఏంటి? అది విలువైన మాట అసలు. దాన్ని జోక్గా ఉపయోగిస్తారు, పరధ్యానంలో ఉన్నావా అంటారు. ఏ ధ్యానంలో ఉన్నాం మనము? దేవుని వాక్యాన్ని ధ్యానించే విధానమును నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. భక్తుడు అంటున్నాడు, రాత్రి అందలి నేను నిన్ను ధ్యానించినప్పుడు నాకు నీ ఆత్మ ద్వారా శ్రద్ధగా మార్గము దొరికింది అంటున్నాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథము చాలా విలువైనది. పరిశుద్ధ గ్రంథము ఉపయోగించుకునే విధానము చేత రావాలి. బైబిల్ కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నాం, మనము క్రైస్తవ బిడ్డలమే, మేము ప్రభు మందిరానికి వెళ్తున్నామండి, మేము బలారాధనలో పాలుపంపులు కలిగి ఉన్నాం, మేము రక్షణ పొందాం, మారు మనసు పొందాం, మార్పు కలిగి ఉన్నాము. ఈ మారు మనసు కలిగిన ఫలము ఫలించాలంట. దేవునికి స్తోత్రం. మారు మనసుకు కలిగిన ఫలం ఎట్లా ఉంటదంటే అసూయ ఉండదండి, పగ ఉండదు, ద్వేషం ఉండదు, ఏముండదు, ఒకరంటే వారం లేని పరిస్థితి ఉండదు. పక్కన ఉన్న వాళ్ళు కూర్చుని ఆమె నా పక్కన కూర్చుంది అందుకే వాక్యం వినలేకపోయాను నేను అనే విధానం ఉండదు. ఈ మార్పు చెందిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఎలా ఉన్నా వాక్యం మీద శ్రద్ధ ఉంటే జాగ్రత్తగా వాక్యం వింటాం. ఒక ఆమె ఫోను ధ్యానంలో ఉంది, బస్సులో వస్తుంటాం ఒకసారి చూస్తూనే ఉంది ఫోను, ధ్యానంలోకి వెళ్ళిపోయింది. ఫోన్లో తలకాయ పెడితే బయటికి తీరిక కదా ఫోను. ఆలోచన చేద్దాం. అందుకే దేవుని వాక్యమును అలాగూ ధ్యానం చేస్తే హృదయంలోకి వెళ్ళిపోద్దిగా దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం. చక్కపడతాము, మారు మనసు కలిగి ఉంటాము. ఎవరిని ఎలా ప్రేమించాలో మనకు అర్థం అవుతుంది. చూడండి, దేవుని వాక్యం ధ్యానించాలిగా. ఏం ధ్యానించాలండి? మన సబ్జెక్ట్ ఏంటి? దేవుని వాక్యమును ధ్యానించాలి. దేవుని వాక్యమును ధ్యానించడం చేత నేను చదువుకోలేదండి అన్నాం అనుకో, ధ్యానించి చెప్పే దైవజనులు ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అనేకమైన మాటలు చెప్తూ ఉంటారు. అర్థం చేసుకోవాలిగా. నేనేమన్నాను? అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే అపార్థం వచ్చేస్తుంది, చేతక రాదు. దేవుని వాక్యం కూడా ఇలాగే ఉంది. చాలా మంది క్రైస్తవ బిడ్డలో మరి మన పిల్లల తరము, నా ఏజ్ వారి పిల్లల తరము వచ్చేసరికి మరి భక్తి విధానం ఎలాగ మారిపోతుందో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు ఇంకా మార్చేస్తున్నారు. వారికి లోపరుచుకుంటున్నారు, వాక్యాన్ని లోపరుచుకుని ఏం చేస్తున్నారు? గలిబిలి గలిబిలి చేసేస్తున్నారు, క్రైస్తత్వాన్ని పాడు చేసేస్తున్నారు.
ఇది గమనించి మనము దేవుని వాక్యాన్ని ఉపయోగించుకునే విధానము రావాలి. దేవుని వాక్యంలో ఏముంది? పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉంది. బైబిల్లో ఏముంది? ఉపయోగం ఉందా అని అడుగుతున్నాను. ధ్యానిస్తే తెలుస్తుంది, ధ్యానించకుండా ఏంటో తెలుస్తుంది? ఏమండి, ఆ 10 నిమిషాలు టీవీ ముందు కూర్చుని 2 మాటలు విని పండుకున్నాం అనుకో, ఉపయోగం ఉండదు. దేవుని సన్నిధిలో ఎక్కడైతే దేవుని వాక్యం వినపడుతుందో, దైవజనులు ఎవరైతే జాగ్రత్తగా వాక్యాన్ని అర్థమయ్యేటట్లు బోధిస్తున్నారో అక్కడ కూర్చున్నాం అనుకుంటే అర్థమవుతుంది. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యమును ధ్యానించుట ద్వారా స్వస్థత కలుగుతుంది అని తెలీదు. దేవుని వాక్యం వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది అని తెలియదు. దేవుని వాక్యమును ధ్యానించుట ద్వారా కుటుంబంలో నెమ్మది కలుగుతుంది అని తెలియదు. ఏమండి, తన కుటుంబంలో తన భర్తకు తన భార్యకు నెమ్మది కలుగుతుంది అని తెలియదు. ఏమన్నా ఉపయోగం ఉంటుందా? బైబిల్ కొనుక్కుని సంఖలో పెట్టుకుంటే ఉపయోగం ఉంటుందా? ధ్యానించాలి. ఒకవేళ చదువు రాకపోతే దైవజనులు చెప్పే మాటలు వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. సమస్య సృష్టించే మాటలు కాదు వినేది, దేవుని మాట వినాలి, ఆరోగ్యం కలిగించే మాట. దేవునికి స్తోత్రం. దేవుని మాట వినాలి. ఆ చెప్పే మాట ఏమై ఉండాలి? కుటుంబాన్ని చక్కపరిచేదై ఉండాలి. అభివృద్ధి అవ్వాలి, క్రమము నేర్చుకోవాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి, ధ్యానించాలి. దేవుని వాక్యం ధ్యానించాలి. వాక్యం ఏమండి, కీర్తనల గ్రంథం 77వ కీర్తన 6వ వచనములో, నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకము చేసుకుందును, హృదయమున ధ్యానించుకుందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గమున శ్రద్ధగా వెదికెను. ఏమంటున్నాడండి? ధ్యానిస్తాడంట. పాడిన పాట మర్చిపోవడం. ఎప్పుడు దైవజనులు ఏమన్నారు? ఇందాక ఒక మాట అన్నారు, గుర్తుంచుకున్నారు మీరు? ఏమన్నారు చెప్పండి? ఈ 2 వచనాలు గుర్తుంచుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ధ్యానం చేయండి. ఎంతమంది ధ్యానం చేస్తారు చెప్పండి? ధ్యానం చేయాలి. దేవునికి స్తోత్రం. ఈ మాట నన్ను ప్రేరేపిస్తుంది తండ్రి, నేను నడిచిపోతాను నా మార్గం అంతటిలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉండాలని చెప్పాలి. దేవునికి స్తోత్రం. లేదనుకోండి, ఇతను ధ్యానం చేస్తున్నాడట. ఒక చోట అంటాడండి, 119వ కీర్తనలో అంటాడు, ఒక చక్కని మాట అంటాడు. మిడ్ నైట్ టైంలో మెలకు వచ్చేసిందంట ఆయనకి. అర్ధరాత్రి సమయంలో నాకు మెలకు వచ్చేసింది, మిడ్ నైట్ టైంలో మెలకు వచ్చేసిందంట. మెలకు వచ్చేస్తే సడన్ గా లేచాడు. సడన్ గా లెగ్గానే ఏం గుర్తొస్తుంది మనకి? పాలు ఎక్కడ పెట్టామో, ఫ్రిడ్జ్ లో పెట్టామో పాలు, పెరుగు ఎక్కడ పెట్టామో, కూర ఎక్కడ పెట్టామో, పొద్దున్నే లేచి ఊడ్చుకోవడానికి చీపురు ఉందా, కల్లా వేసుకోవడానికి పేడ ఉందా? ఏమండి ధ్యానం. ఏమి ధ్యానిస్తున్నాం మనము? క్రైస్తవ బిడ్డలు, దేవుని నమ్ముకున్న పిల్లలు, దేవుని యేసుక్రీస్తు వారి రక్తము చేత కడగబడిన పిల్లలు చేయాల్సిన పని ఏంటంటే, మిడ్ నైట్ టైంలో కూడా మెలకు రాగానే చేతులు పైకి ఎత్తబడి స్తోత్రం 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 తండ్రి అని ప్రార్థన చేసుకుని ధ్యానం చేసి, నిన్న రాత్రి దేవుడు నాతో ఏం మాట్లాడాడు వాక్యం అని ధ్యానించుకుని, ఆయన అదే అంటున్నాడు, నేను ధ్యానించేదను, నేను పాడిన పాటను ఊరికే వదిలేచే నేను ధ్యానిస్తాను దాన్ని, మరలా ధ్యానించి ఆ పాట ద్వారా, వాక్యం ద్వారా దేవుడు నన్ను బ్రతికించాలని ఇష్టపడుతున్నాను అని చెప్పగలగాలి. దేవునికి స్తోత్రం. ఇది పరధ్యానం అంటే. ఈ ధ్యానం ద్వారా వచ్చే మనుషుడికి వచ్చే లక్షణాలు ఏంటంటే ఆశీర్వాదం వస్తుంది. దైవజనులు చెప్పారుగా, ఆశీర్వాదం వస్తుంది, దీవెన వస్తుంది, స్వస్థత వస్తుంది, జ్ఞానము కలిగి నడుచుకుంటాం. దేవునికి స్తోత్రం. ఏం కలిగి నడుచుకుంటాం? అదే 77:12 అంటున్నాడు, నీ కార్యం అంతయు నేను ధ్యానించుకుందును, నీ క్రియలను నేను ధ్యానించుకుందును. దేవునికి స్తోత్రం. 119వ కీర్తన 48వ వచనములో, నాకు ప్రియముగా నున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులు ఎత్తిదను, నీ కట్టడలు నేను ధ్యానించుదను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని వినడానికి వేగిర పడాలి, అదొక కట్టడ. దేవుని సన్నిధిలో శ్రద్ధగా కూర్చోవాలి. ఇలాంటి బైబిల్ గ్రంథంలో క్రమము కలిగించే కట్టడలు అనేకమైనవి ఉన్నాయి. వాటిని ధ్యానిస్తాడంట. దేవునికి స్తోత్రం. ధ్యానించి జాగ్రత్తగా నడుచుకోవడానికి ఇష్టపడతాడు. 97వ వచనంలో 119, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, నేను దానిని ధ్యానించెదను అంటున్నాడు. సాయంకాలమున ఉదయమున, 55వ కీర్తన 17వ వచనములో, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకుందును, ఆయన నా ప్రార్థన. ఉదయం ఏం చేస్తాం మనం? సాయంకాలం ఏం చేస్తాం? మధ్యాహ్నం ఏం చేస్తాం? ఇటు పోతాం కదా. ఉదయం లెగ్గానే ఎటు ఇటు పోతాం, మధ్యాహ్నం ఎక్కడికి పోతాం మన ఆలోచన. సాయంకాలం అయ్యేసరికి ఎక్కడికి పోతాం కదండి. పనులు పడాలి, కష్టపడాలి, చేసుకోవాలి. ధ్యానంలో ఏడ ఉండగలం మనం? అందుకే దేవుని వాక్యమును ధ్యానిస్తూ ఉండాలి. ఉదయం లెగ్గానే చెప్పుల్లో కాళ్ళు ఎట్టకుండా, చెప్పుల్లో కాళ్ళు ఎట్టేసి కంగారు కంగారుగా వెళ్ళిపోతాం కదా. వెళ్ళక ముందు చేయాల్సిన పని ఏంటి? అసలు ఉదయం లెగ్గానే ప్రార్థన చేసుకోవాలి. ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాం మనం అసలు? సాధారణంగా ఉదయం లెగ్గానే ప్రార్థన, ముఖం కడుక్కోగానే ప్రార్థన, ఆత్రం ఆత్రంగా తినేయటం కాకుండా ప్రార్థన, మరలా ప్రయాణమై బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన. ఈ భక్తుడు అంటున్నాడంట, ఉదయకాలం చేస్తున్నాడంట, మధ్యాహ్నం చేస్తున్నాడంట ఈ భక్తుడు, సాయంకాలం కూడా చేస్తున్నాడంట, ధ్యానం చేస్తాడంట మధ్యాహ్నం, సాయంకాలం అయిపోయిన తర్వాత మరలా ధ్యానం. దేవునికి స్తోత్రం. 63వ కీర్తన 4వ వచనంలో, నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించుతాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాడండి ఈయన? మంచము మీద కూడా ధ్యానం చేస్తాడంట. ఎన్ని సమయాలు మీరు చూసారా? దేవునికి ఇచ్చే సమయాలు అడుగుతుందండి అంటాం మనం. పనులు చేసుకుంటూ ఉంటాం. ఈయన రాజుగారు అయ్యుండి ఎన్ని పనులు ఉంటాయి, కానీ ఆ పనులన్నిటిలో కూడా దేవుని వాక్యాన్ని మధ్యలో మధ్యలో ఇంక్లూడ్ చేసి ధ్యానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏ పని ప్రారంభించినా దేవుని పనితోనే ప్రారంభిస్తున్నాడు అతను. ఏమండి, ఎవరితో మాట్లాడాలన్నా దేవుని పనితోనే ప్రారంభిస్తున్నాడు. దేవానికి స్తోత్రం అని ఎంతమంది చెప్తున్నారు? దేవానికి స్తోత్రం అని ఎంతమంది చెప్తున్నారండి? ఏ పని జరగాలన్నా భర్త బయటికి వెళ్ళేటప్పుడు, భార్య బయటికి వెళ్ళేటప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ధ్యానములో స్తోత్రం స్తోత్రం అని పిల్లలకు వస్త్రాలు ధరించి ధ్యానించి దేవా నీకు స్తోత్రం, నా బిడ్డలకి నీవే నీ వాక్యమే కాపుదల ఉంచు అని పంపిస్తే ఇదే పరలోక సంబంధమైన ధ్యానం. దేవునికి స్తోత్రం. ఎవరిస్తారు అది? భక్తుడు అంటున్నాడండి మొదటి కీర్తన 2వ వచనంలో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు ఆయన మంచం మీద ధ్యానం చేస్తాడంట. ఈయన అంటున్నాడు దివారాత్రము, రాత్రంతయు పగలంతయు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. 27వ కీర్తన 4వ వచనంలో యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. వరం అడిగాడంట. ఏం వరం అది? ఏమండి? దేవుని యొద్ద వరం అడిగాడు, దేవుని ధ్యానించాలని. దేవునికి స్తోత్రం. ఎవరిని ధ్యానం చేయాలని? దేవుని ధ్యానంలో ఉండాలని వరం. ఇది కూడా వరమే. పాటలు పాడే ఒక వరం. ఇది ఎవరు ఇయ్యాలి? ఒక పాట పాడి వెళ్ళిపోవటం కాదు, ఒక పాట పాడి సరేలే సర్దుకుందాం అనుకోవటం కాదు. పాటలు పాడేమంటే, ప్రారంభించామంటే చనిపోయేంత వరకు వాళ్ళు పాటలు పాడేటట్లే వరం ఇస్తాడంట దేవుడు. దేవుని సన్నిధిలో దినదినము ధ్యానిస్తూ కూర్చోవడం కూడా ఒక వరమే. ఆయన అంటున్నాడు ఇక్కడ, యెహోవా యొద్ద నేను ఒక వరం అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివాసం ఉండగోరుచున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది వరం అంటాను. ఏమంటే చిన్ని చిన్ని సమస్యలకి, పెద్ద పెద్ద అగాత్యాలకి, గొడవలకి, అప్పులకి, నిందలకి, తొందరలకి, బాధలకి ఎవరికి ఉండవండి బాధలు. భక్తుడు అంటున్నాడు కదా యోబు గారు, మనమంతా సుఖాన్ని అనుభవించాలా, మనము మేలుని అనుభవించాలా, ఏమండి మనమే సమృద్ధిని అనుభవించాలా, మనమే బలంగా అన్ని సంపాదనలో ఉండాలా, మనం ఎప్పుడు కూడా దగ్గకూడదు, తుమ్మకూడదు, జ్వరం రాకూడదు, జలుబు రాకూడదు. మనకి మన పక్కింటోళ్ళకి ఎదురింటోళ్ళకి అందరికి వచ్చేయాలి జబ్బులు, జలుబులు అన్నీ వచ్చేయాలి. మనము కీడును అనుభవించడానికి తగదా అంటాడు. దేవునికి స్తోత్రం. కీడైనా సరే జయముగా ఎదిరించాలి. జలుబు వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, సమస్య ఒకటి వచ్చేసింది, అప్పుడు యేసయ్య పక్కన లేడు అనుకోండి, ఏంటి ప్రభు నేను మర్చిపోయాను, నేను పక్కన లేవేంటి, ఎక్కడున్నాడు ఈయన, ఇప్పుడు ఎట్ట పిలవాలి ఈయన్ని, ఏ ముఖం పెట్టుకుని పిలవాలి, వారం అవుతుందిగా, పోయిన ఆదివారం లేదు, శనివారం లేదు, ఏమండి అంతకుముందు ఎక్కడో నియమింపబడిన కూటమిలోనూ లేదు, మరి ఎట్ట పిలవాలి ఇన్ని, సమస్య వచ్చి పడింది, ఎట్ట పిలవాలి ఇన్ని. అందుకే ఎప్పుడు కూడా ఆయన అంటున్న, భక్తుడు అంటున్న లోతైన మాట ఏంటంటే, మధ్యాహ్నము, ఉదయము, రాత్రింబగళ్ళు దేవుని ధ్యానిస్తూ ఉన్నాను అనుకో, అప్పుడు ఏమని చెప్పగలను, సిగ్గుపడకుండా, ప్రభువా ఇదిగో తండ్రి జలుబు వచ్చింది చిన్నోడికి, జలుబు తీసేయి తండ్రి అని చెప్పడానికి ముఖం చెల్లుతుంది మనకి. ముఖం చెల్లకుండా ఉండటానికి కారణం ఏంటి? నిన్నటి దాకా మర్చిపోయావు యేసయ్యని, ఇప్పుడు సమస్య వచ్చిందని గబుక్కుని పిలిచాం, ఎక్కడ దొరుకుతాడు ఆయన? ఆయన అంటున్నాడు, అందుకే నేను ధ్యానించి ఏమంటున్నాడండి, నేను ఒక వరం అడిగాను, అసలు ఆయన సన్నిధిలో ఉండటానికే ఇష్టపడుతున్నాడంట. ఆయన వరం అడిగాడంట. ప్రార్థన చేసుకోవాలి అనుకున్నాం అనుకో, ప్రార్థనలో కూర్చొని అంటాడు, లక్కిలిపోతాడు ఇటు. దేవుని సన్నిధిలో ఉండాలి అనుకుంటాం, అది ఎవడెవడో తీసుకుపోతాడంట. తెలుసా ఆ విషయం? తీసుకుపోతారంట, ఉండదంట అది. ఆ దేవుని సన్నిధిలో కూర్చోవడం కూడా ఒక వరం అంట. దేవునికి స్తోత్రం.
దేవుని వాక్యాన్ని వినడం ఒక వరము, దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకోవడం ఒక వరము, మోకరించి నా బిడ్డల కొరకు, నా భర్త కొరకు, నా పిల్లల కొరకు, నా ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థన చేసుకోవడం ఒక వరము, ఆయనను ధ్యానించుట కూడా ఒక వరమే. ఆయన సన్నిధిలో కనపడాలని, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాడంట. దేవునికి స్తోత్రం. ఏం చేయగోరుతున్నాడండి? దేవుని మందిరములో సగ జీవితం కాదు, పావంతు కాదు, 2-3 వారాలు కాదు, జీవిత కాలమంతయు దేవుని మందిరములో నివసింపగోరుతున్నాను. నేను ఎట్లుండాలనుకున్నానుగా, వెళ్ళి కూర్చోగానే ఎట్ట జరిగింది ఏంటి అనుకుంటాము. కానీ ప్రభువా నీకు స్తోత్రం, ఇది నీ చిత్తమే. మనకేమి ఇష్టం అండి? ఇష్టం గురించి చెప్పానుగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. కంపు వచ్చినా, వాసన వచ్చినా, బాధ వచ్చినా, శ్రమలు వచ్చినా, జ్వరం వచ్చినా, సమస్యలు వచ్చినా, పక్కన బిర్యానీ వాసన, ఉపవాస ప్రార్థన టైంలోనే కమ్మని వాసన వచ్చినా కూడా ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి నిర్ణయం తీసుకున్నాం కాబట్టి తప్పదంతే, ఖచ్చితంగా కూర్చోవాలంతే. ఏంటంటే నేనెట్టు ఊరుకుంటాను, లేదమ్మా సరే సరే ఎట్టలేదులే, నువ్వు ఉప్పు చూసే మనిషివిగా, ఆ ఊర్లో అందరికన్నా ఆమె బాగా కూర వండుద్దంట, ఉప్పు చూస్తుందంట. ఆ రోజు ఆమె ఉపవాసం ఉంది, పక్క ఆమె బిర్యానీ వండింది. ఏం చెప్పాలి చెప్పండి? ముక్క నోటులో పెట్టాలి. ఎట్టా? ఉపవాస ప్రార్థన డుమ్మా కొట్టాలా? ఏం చెప్పండి? అయినప్పటికీ దేవుని సన్నిధిని ధ్యానించాలి నా జీవిత కాలం అంతే. దేవునికి స్తోత్రం. అది కూర పాడైపోయినా సరే ఏమండి, నేను అందుకే అంటాడా, నా చాలలో పశువులు లేకపోయినను, పంట చేతికి రాకపోయినను, ఏమండి ఫలములు లేకపోయినను, కొండ మీద పశువులు లేకపోయినను, నేను దేవునిలో ఆనందించి ఆయనను ధ్యానించెదను. ధ్యానము మనం ధ్యానిస్తున్నామా లేదా అన్నది ముఖ్యం. దేవునికి స్తోత్రం. దేవుడు కోరుకుంటున్నాడు, నీ కాళ్ళకు చెప్పులు ఉన్నాయా, నీకు ఇల్లుందా, వాకిలుందా, నీ బిల్డింగ్ కట్టేవా, నీ మెళ్ళ బంగారం ఉందా, అన్ని సమృద్ధిగా ఉన్నాయా, నీకు బండి ఉందా, కారు ఉందా అన్నాడు ఆయన. నీ హృదయము దేవునికి ధ్యానంగా ఉందా? దేవునికి స్తోత్రం. పేదోడైనా, గుడ్లు చిరిగిపోయినా, పక్కన పడిపోయి ఉన్నా, ప్రభువా నీకు స్తోత్రము, నన్ను ఎలా బ్రతికించావు, అడుక్కు తినేవాడుగా అన్నా కూడా ఆయన పరలోక రాజ్యం తీసుకెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం. దేవుని దృష్టిలో అట్టివాడు యోగ్యుడిగా ఉండాలంట. అయి చూడకండి, ఏ లోక సంబంధమైన ఆలోచనలో పైన కనపడే రంగులు ఇవి. మనకు కావాల్సింది ఏంటంటే పరలోక ధ్యానం. చేసే ధ్యానం దేవునికి ఇష్టమైందా కాదా? మనం ధ్యానించేటప్పుడు డిస్టర్బెన్స్ అవుతున్నామా? ఏమండి, మనం ధ్యానించేటప్పుడు సర్దుకుపోతున్నాం, అన్నిటినీ సర్దుకుపోవాలంట. మేము దేవుని ధ్యానంలో ఉన్నాం అంతే, దేవునిలో రక్షణ పొందాము, మాకు ఆటంకాలు అభ్యంతరాలు మాకు ఇష్టం లేదు. దేవుని ధ్యానంలో దేవుని వాక్యాన్ని ధ్యానించాలంటే, ప్రభు సన్నిధిని గడపాలంటే, ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగాలంటేనే మాకు ఇష్టం అంతే. ప్రారంభం నుంచి అట్ట నేర్చుకోవాలంతే. ఎవరో వచ్చి చెడగొట్టారండి, ఎవరో ఏదో చెవులు అని ఊదారండి, రండి, ఏ రోజు జరిగిందండి సమస్య, ఆమె చెప్పబట్టే నేను మానేశానండి, నేను చెప్పబట్టే ఆమె మానేసినండి, ఇవన్నీ చెప్పకుండా దేవుని సన్నిధిలో గడపడానికే మనము నిర్ణయం తీసుకున్నాం. ఇక గట్టిగా చెప్పాలంటే నమ్మాం కాబట్టి ఖచ్చితంగా తప్పదండి, ఖచ్చితంగా వెళ్ళాలంతే. దేవుడు మమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన హస్తములో దేవుని బాగుపడుతున్నాం అంతే. క్రమశిక్షణ నేర్చుకున్నాం. క్రమశిక్షణ నేర్చుకున్నావా? దేవుని యందు పాటలు, ధ్యానము, ఆరాధన, ప్రార్థనలో ఎదుగుదల, అభివృద్ధి, అభివృద్ధి.